మా పార్టీ ఆధ్వర్యంలో మామ్నార్ టౌన్లోని పాతపాలమూరు గత 3 రోజుల నుండి మేము ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల మీద సర్వే చేస్తూ ఉన్నాము. సర్వేలో భాగంగా ఈరోజు పాతపాలమూరు చివరికి ఈ ప్రాంతం మీరు చూస్తూ ఉన్నారు. ఇట్లాంటి పందులు, దోమలు వీటి మధ్యనే వాళ్ళ యొక్క బ్రతుకులు ఎల్లాడుతూ ఉన్నాయి. ఈరోజు రోగాలకు బారిన పడతా ఉన్నారు అని ఒకవైపు ప్రచారం ఎంత చేసినా మరి ఇట్లాంటి వాతావరణంలో రోగాలు రాక ఏమవుతుంది అంటే, వాస్తవంగా నా వెనకాల కనబడే ప్లేస్ ఏదైతే ఉందో రోడ్, అది ఆ రోడ్డు కంప్లీట్ చేయలేదు. ఆ తర్వాత అక్కడి నుండి వచ్చే కాల్వ అంటే అటు పోయే కాల్వ దాన్ని మరమ్మతు లేక అది మొత్తం ఇటువైపు డైవర్ట్ అయింది. ఇంటి ముందల నడవడానికి రాదు, చిన్నపిల్లలు ఉంటా ఉన్నారు. వాస్తవంగా ఈరోజు టౌన్లో చాలా ప్రాంతాల్లో సీసీ రోడ్లు, ఆ తర్వాత డ్రైనేజీ ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి. అంటే ఈ డ్రైనేజీ, సీసీ రోడ్లు అనేది బాగా కొత్తగా ఏర్పాటైన కాలనీలో, అంటే మనం చూస్తే మామనార్ టౌన్లో ఈరోజు శ్రీనివాస్ కాలనీ కానీ, లేదా పద్మావతి కాలనీ కానీ, లేదు వెంకటేశ్వర కాలనీ కానీ, లేదు ఇతర ప్రాంతాల్లో కొత్త ప్రాంతాల్లో చాలా పెద్ద ఎత్తున మరమ్మతులు జరుగుతూ ఉన్నాయి. మరి పాత పాలమూరులో అత్యంత వెనుకబడిన దళితులకు సంబంధించిన నివసిస్తున్న ఈ ప్రాంతాన్ని ఎందుకని విస్మరిస్తూ ఉన్నారు పాలకవర్గాలు, అట్లానే అధికార యంత్రాంగం? ఎందుకు అని అంటే మరి నిజంగానే ఈరోజు ఎస్సీలు నివసిస్తున్న ప్రాంతాలకు సంబంధించింది నిధులు కేటాయించి ఇక్కడ డ్రైనేజీ అట్లానే రోడ్లు వేయాల్సిన బాధ్యత ఈరోజు కలెక్టరు, తర్వాత మున్సిపల్ కమిషనరు వీళ్లకుంది. అసలు ప్రభుత్వం కేంద్ర నిధులు కానీ రాష్ట్ర నిధులు కానీ ఎస్సీ వార్డుల్లో వేసే నిధులన్నీ ఈరోజు డైవర్ట్ చేసి ఇతర ప్రాంతాల్లో వాళ్ళు నున్నగా ఉన్న ప్రాంతాల్లో మంచిగా రోడ్లు డ్రైనేజ్ చేసుకుంటా ఉన్నారు. వీళ్ళు మాత్రం మురికి కూపంలో జీవిస్తూ ఉన్నారు. ఈరోజు మొత్తం టౌన్లో మున్సిపల్ కార్మికులు ఎవరు అని అంటే దళితులు. ఆ దళితులకు సంబంధించిన పాతపాలమూరు వాళ్ళు, పాతపాలమూరు దళితులు మున్సిపల్ కార్మికులుగా ఈ టౌన్లో ఉండే అనేక ప్రాంతాల్లో రోడ్లు ఊడుస్తూ ఉన్నారు, మోరీలు తీస్తూ ఉన్నారు, ఆ తర్వాత చెత్త ఏరేస్తూ ఉన్నారు. అక్కడ మొత్తం చాలా నున్నగా వాతావరణం మంచిగా ఉండేటట్టు అక్కడ ఉండే కాలనీలో చేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు నివసించే ప్రాంతంలో రోడ్లు లేదు, డ్రైనేజ్ లేదు. ఈరోజు నా వెనకాల మరిబై రోడ్డు అనేది ఉంది. నిన్న కాక మొన్న చూసినాం మేము. ఆ మరిబై రోడ్డుకు సంబంధించింది ఎక్కడో ఎర్రగుంట నుంచి అంటే బండ్లగేరు నుండి వచ్చే వరదంతా ఈరోజు ఎస్సీ వాడలలో ఇళ్ళకు పోతా ఉన్నాయి. ఇళ్ళకు దాదాపు కడప ఎక్కి మోకాల లోతు ఈరోజు ఇళ్ళకు పోతా ఉన్నాయి. ఏం చేస్తూ ఉన్నారు ఈ అధికారులు? అంటే దళితులు అంటే వీళ్ళు ఏం అడగరు, వీళ్ళు ఎట్లా అయినా జీవిస్తారు, మురికిలో అయినా జీవిస్తారు అనే ఒక చిన్న చూప. కాబట్టి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు కలెక్టర్ను అట్లానే మున్సిపల్ కమిషనర్ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ వాడకొచ్చే నిధులు ఎక్కడ పోతా ఉన్నాయి? ఈ వాడకొచ్చే నిధులు ఇక్కడే ఖర్చు పెట్టి ఇక్కడే ఈరోజు రోడ్లు, డ్రైనేజీ వేయాల్సిన అవసరం లేదా? ఈరోజు మురికి కూపంలో పనిచేసి వచ్చి మళ్ళీ వాళ్ళు నివాసం ఉండే ప్రాంతం కూడా మురికి కూపంగా ఉంటే వాళ్ళకు రోగాలు, తర్వాత వాళ్ళ పిల్లల ఆరోగ్య పరిస్థితి ఏంది అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం.
మహబూబ్ నగర్ పట్టణానికి అసలు మూల కారణం పాత పాలమూరు. ఈ మహబూబ్ నగర్ పట్టణానికి ఈ పాత పాలమూరు అంటే దాదాపు ఎంతోమంది ప్రజాప్రతినిధులు ఎన్నిక కాబడినా ఈ పాత పాలమూరును మాత్రం ఎవరు పట్టించుకునే పాపాన పోలేదు. స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి 2015 జనవరి 18న వచ్చి మీ పాత పాలమూరుకి అందరికి ఇండ్లు ఇస్తాము, రోడ్లు వేస్తాము, డ్రైనేజీలు కట్టిస్తాము, యువకులకు అందరికీ ఉపాధి అవకాశాలు ఇస్తామని ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మా పాత పాలమూరు సందర్శించినా కూడా ఇప్పటి వరకు మా దళితుల సమస్యలు ఒక్కటి కూడా పరిష్కారం కాలేదు. అయినా కూడా ఇక్కడ శాంక్షన్ అయిన రోడ్లను ఇతర ప్రాంతాల కాలనీలకు, బాలాజీనగర్ కాలనీలకి ఇక్కడ నిధులు ఎందుకు వినియోగిస్తున్నారు? ఈ దళితవాడకు సందర్శించి ఈ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ ఇక్కడ ఉన్న ప్రాంతాన్ని పరిశీలన చేసి ఇక్కడ చేయాల్సిందిగా అధికారులను మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. మా హనుమన్ల గుడి నుంచి ఎస్సీ కమిటీ హాల్ వరకు దాదాపు 2 నెలల నుంచి ఆ రోడ్డు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణం చేస్తలేరు. ఎందుకంటే సాత్సారం చేస్తూ ఉన్నారు రాజకీయ నాయకులు. ఆ రోడ్డు ఎంత ముఖ్యమైన రోడ్డు అది కూడా వేస్తలేరు. ఖచ్చితంగా ఈ పాత పాలమూరును మున్సిపల్ కమిషనర్ కానీ కలెక్టర్ కానీ స్వయంగా సందర్శించి ఖచ్చితంగా ఈ పాత పాలమూరు సమస్యలను పరిష్కారాని కోసం వాళ్ళు ముందరికి రాకపోతే వాళ్ళ ఆఫీసులో ముట్టడి చేస్తాము.
ఈ బురదలో మేము ఎట్లుండాలి సార్? మాకు జర మోరీలు లేవు, మోరీలు లేవు. వాన గీన వస్తే కూడా ఎత్తి పారుతున్నాయి. మా భూమి కూడా దాంట్లోకి మోరీలకే పోతున్నది. కొంచెం వచ్చి చూస్తే అర్థమవుతుంది సార్ మీకు కూడా. రోడ్డు లేదు, యాది లేదు, యాది లేదు సార్.
వస్తుంటాయి, పాములు వస్తుంటాయి, జ్వరాలు రాకుండా చూడండి ఒకసారి. ఏందో అంతా ఉరుకురుకు వస్తున్నాయి పందులు. మా మురికి బాగుంటుంది, ఎక్కడ అవన్నీకే జాగలేదు. చెట్లు ఉండవి, అన్నీ ఉండవి, ఇవన్నీ అన్నీ సాపు.
ఈ చెట్లు మోరీలు సాఫ్ చేయండి.
ఈ ఏంది పాములు వస్తుంటాయి, చెట్లు ఉండవి, ఈ చెట్లు కొట్టిపోయాలి. ఏమి ఇట్లా సీదు చాలా ఉంటుంది.